నాలుగు హామీలలో ఒకటి తెలంగాణ ఇంక్రిమెంట్, సకల జనుల సమ్మె, వారసత్వ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ లేబర్ కార్మికుల క్రమబద్ధీకరణ, రెండు పడకల గది ఇల్లు ఇవ్వడం. ఇవన్నిట్లో ఏదో లొటపెట పెదలకు నక్క ఆశపడ్డట్టు మా కార్మికులు ఆశపడుతున్నారు, ప్రభుత్వం వచ్చినాక ఏదో ఇస్తారని. ప్రకటనలకే పరిమితమవుతుంది కానీ ఆచరణలో రావడం లేదు. ఆచరణలో ఇంప్లిమెంట్ కాకపోవడానికి కారణం TGBKS ఫెయిల్యూర్. అసలు TBGKS అన్నది సంఘమే లేదు, సంఘం ఫెయిల్ అయిపోయింది. కార్మికుల హక్కులను రాజకీయ నాయకుల దగ్గర తాకట్టు పెట్టడం జరిగింది. ఆత్మ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన సంఘం ఆనాడు ఏటీసీ, తర్వాత ఇప్పుడు TBGKS అదే బాటలో నడిచింది. ప్రభుత్వం దగ్గర పోవడం పక్కన పెట్టండి, ప్రభుత్వం ప్రకటన చేసింది, ఇంప్లిమెంట్ చేయడంలో చట్టబద్ధత రావాలంటే ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ కావాలి. ఆర్ఎల్సీ దగ్గర కూర్చుండి సెటిల్మెంట్ చేయాలి. వారం రోజుల నుండి యాభై రెండు వేల కార్మికుల ఆత్మగౌరవాన్ని హైదరాబాద్ నడిబొడ్డున తాకట్టు పెట్టడం జరుగుతుంది. నిన్నటి వరకు ముగ్గురుండే ఇప్పుడు నాలుగో వ్యక్తి ములాఖాత్ అయిపోయిండు, వెంకట్రావు వెనకటిరావు. ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకటన జరిగింది, ఇంప్లిమెంట్ కావాలంటే అన్ని సంఘాలతో కూర్చుండి అగ్రిమెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత అటువంటి సీన్ రావాలంటే సమ్మె నోటీస్ ఇవ్వాలి తప్ప వేరే మార్గమే లేదు. సమ్మె నోటీస్ ఇస్తే సమస్యలపైన సింగరేణి అధికారుల ఫైళ్లు సంకల పెట్టుకొని ఆఫీసుల చుట్టూ మన ముడ్డి చుట్టూ తిరిగే పొజిషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళ ముడ్డి చుట్టూ వీళ్ళు తిరుగుతున్నారు సమ్మె నోటీస్ ఇవ్వకుండా. అయ్యా దండం పెడతా, ఇది చేయండి, దండం పెడతా, బికారులాగా తిరుగుతున్నారు. కనుక మాయ మాటలు, మోసం మాటలతోటి కాలయాపన చేస్తున్నారు. నాలుగు సంవత్సరాలు కార్మికుల హక్కులని తాకట్టు పెట్టిండ్రు. నిన్నటి వరకు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా బూటకపు మాటలు మాట్లాడుకుంటూ తిరిగినారు. నిన్నగాక మొన్న సోమవారం సత్యనారాయణ కూడా సెవెన్ ఎల్ఈపీలో రేపు దిగిపోయేటోళ్ళకు కూడా ఉద్యోగాలు ఇస్తున్నారు, మేము పూలదండ ఇస్తాం, రేపు దిగిపోయేటోళ్ళకు ఉద్యోగాలు ఇప్పించండి, సర్కులర్ జారీ చేయించండి. ఆచరణలో లేని మాటలు మాట్లాడి మళ్ళీ ఓట్లు దండుకోవడానికి ఇది కుట్రలు జరుగుతున్నాయి. సింగరేణి ఎన్నికలు ఇమ్మీడియట్లీ నిర్వహించండి.
ఈ